జగన్ చేపట్టిన ప్రజా సంకల్ప పాదయాత్ర దేశ చరిత్రలోని సువర్ణ అక్షరాలతో లిఖించబడిందని పార్టీ నాయకులు అభిప్రాయపడ్డారు. ప్రజా సంకల్ప పాదయాత్ర మొదలుపెట్టి నేటికి ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
నూట ముప్పై నూట ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల ద్వారా తన ఈ ప్రజా సంకల్పాన్ని యాత్రని ప్రయాణం ముందుకు కొనసాగిస్తూ, అలాగే దాంట్లో నూట ఇరవై నాలుగు బహిరంగ సభల్ని ప్రజలకి తను ఏం తెలుసుకున్నాడు, ప్రజల నుంచి తను ఏం విన్నాడు, తను ఏం చేయబోతున్నాడు, దాన్ని ఎలా చేయబోతున్నాడు అనేటిని విషయాల్ని నూట ఇరవై నాలుగు భారీ సభల ద్వారా ప్రజలకి చెప్తూ, మరి యాభై ఐదు ఆత్మీయ సమ్మేళనాలు కానీ అనేక కులవృత్తుల మీద ఆధారపడి జీవించేటువంటి వ్యక్తుల యొక్క ఆలోచనల్ని, వాళ్ళ కులవృత్తుల కొనసాగింపులో వారు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, ప్రభుత్వాల నుంచి వారు ఏమీ పొందలేకపోయేటువంటి విషయాల్ని, ఏం చేస్తే కులవృత్తుల్ని కొనసాగించడానికి, కులవృత్తుల్ని బతికించడానికి మంచిదనేది ప్రభుత్వాలు ఏం చేయాలనేది వారి నుంచి తెలుసుకుంటూ, మరి అనంతరం ప్రజలు ఇచ్చినటువంటి ఆ ప్రజా సంకల్ప ఎనిమిది సంవత్సరాల క్రితం పూర్తి చేసినటువంటి ఆ ప్రజా సంకల్ప యాత్ర ద్వారా ప్రజల మనసులు కూరుకొని చరిత్రలోనే మొదటిసారిగా నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో నూట యాభై ఒక్క నియోజకవర్గాల్లో విజయాన్ని సాధించి, తద్వారా ఇచ్చిన ప్రతి హామీని వంద రోజుల్లోపు పూర్తి చేయటమే కాకుండా చెప్పని అనేక విషయాలను కూడా ఎప్పటికప్పుడు ప్రజల గుర్ మనసులు గుర్తెరిగి, ఇది ఇది కదరా ప్రజల కోరుకున్నటువంటి ప్రభుత్వం, ప్రజల ఆలోచనని, ప్రజల ఆశయాల్ని నెరవేర్చేటువంటి ప్రభుత్వం. తను ఒకటే నమ్మాడు. ఆ రోజున పాదయాత్రలో చూసినటువంటి పాద పాదయాత్రలో సుదీర్ఘంగా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నడుస్తూ, అన్ని గ్రామాల్లో నడుస్తూ, ప్రజల యొక్క చేయి పట్టుకుని చేలో చేతిలో చేయి వేసి నడుస్తూ, ప్రజలు తన గుండెల్లో ఉన్న బాధని ఆత్మీయుడి కింద భావించి ఆడపిల్లలు, ముసలి వాళ్ళు, వయోవృద్ధులు, పిల్లలు ఎంతోమంది వారికి చెప్పుకున్నటువంటి ఆత్మఘోషని ఏ రకంగా చేయాలో ఒకటే నమ్మెడతాను. వీటన్నిటికీ సమాజంలో ప్రధానమైనటువంటి మూలం ఆర్థిక బాధలు. ఆర్థిక బాధలు తట్టుకోలేక చదువుకోలేకపోవటం, చదువు.